హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మనకి తింటాకి ఉన్నా లేకపోయినా మనకంటూ ఒక ఇల్లు ఉంటే, ఒక గూడు ఉంటే అందులోనే మనం హ్యాపీగా ఉండొచ్చు. అది డాబాయే అవ్వక్కర్లేదు, చిన్న తాటెకిల్లు అయినా చాలు. మనం తిన్నా తినకపోయినా ఆ గూట్లో హ్యాపీగా ఉండొచ్చు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నిజంగా సొంతంగా ఇల్లు ఉండాలని ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. అద్దింట్లో ఉండే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది ఈ ఫీలింగు, సొంతంగా ఇల్లు ఉండాలి మనకంటూ అని. ఆశపడి బాధపడే కన్నా తలరాతలో రాసున్నది జరుగుతుందని నమ్మడం మిన్న. ఈ మాటకి ఏమంటారో కామెంట్ చేయండి. అసలు ఈ మాట ఎందుకు అంటున్నానంటే, ఈ రోజుకి వారం రోజుల బట్టి నుంచి అయితే మాకు సెక్రటరీ గారు, అదే పంచాయతీకి సంబంధించి సెక్రటరీ గారు అయితే మాకు స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు రాస్తారంట అనేసి అయితే చెప్పారు. ఈ రోజుకు వారం రోజుల బట్టి నుంచి తిప్పుకుంటూనే ఉన్నారు. వాళ్ళే వచ్చి చెప్పారు రాస్తాము ఆధార్ కార్డులు అవి తెచ్చుకోండి అని. ఇప్పుడు మేము వాళ్ళ చుట్టూరు తిరుగుతుంటే ఎటు సమాధానం చెప్పట్లేదు. మా ఆయన అయితే వేరే ఊరు వెళ్తారు పనికి. నేను చాలా వీడియోల్లో చెప్పాను, మా ఊర్లో పనులు ఉండవు. మా ఆయన అయితే వేరే ఊరు వెళ్ళి పనికి ఇంకా అక్కడే ఉంటారు. ఒక వారానికి 10 రోజులకి అలా వస్తారు. ఇంకా సెక్రటరీ గారు చెప్పారు కదా అనేసి అయితే నేనైతే మా ఆయనకి ఫోన్ చేసి చెప్పాను, ఇలా స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు అయితే రాస్తున్నారంట అనేసి. ఇంకా మాటకైతే మా ఆయన అయితే పని నుంచి వచ్చేసారు. ఫుల్గా కోపంగా ఉన్నారు నా మీద అయితే, అంటే ఇటు పని చెడిపోయింది అనేసి. వాళ్ళు చెప్తేనే నేను చెప్పాను. కానీ అదైతే మా ఆయన కోపంలో కూడా అర్థం ఉంది. ఇప్పుడు పని లేని టైంలో ఇప్పుడు పని అక్కడ వదిలేసి వచ్చాము. అక్కడి నుంచి ఏమో వాండర్ ఫోన్ చేసి నువ్వు వస్తున్నావా లేదా, వేరే వాళ్ళని పెట్టేసుకోమంటావా అనేసి అయితే ఆయన. మాకు ఇల్లు అంటే లేదు, కానీ ఇల్లు అంటే సొంతంగా లేదు, మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఉంటున్నాం. మా మామగారు మీదే అవుతుంది కదా, కొడుకే వస్తుంది కదా అని అనుకోవచ్చు. కానీ మాదైతే లవ్ మ్యారేజ్. ఆయన నన్ను చేసుకోవడం ఎవరికి ఇష్టం లేదు. అందరినీ ఎదిరించి అయితే చేసుకున్నారు. అందు గురించి కొంతమంది అయితే బంధాలు కూడా తెంపేసుకున్నారు మా ఆయనతోటి. ఇంకా మాకైతే చాలా గొడవలు అయినాయి. ఇంకా గొడవల్లో కూడా అన్నారు, నీకు ఇల్లు కాదు కదా అసలు చీపురు పుల్ల కూడా ఇచ్చేది లేదు అనేసి. ఇంకా అప్పుడే ఫిక్స్ అయ్యాను నేను. ఇంకా ఎలాగో వాళ్ళ మనసులో మాట చెప్పేశారు. ఇంకెక్కడో దిక్కున చిన్న గుడిసె వేసుకుని ఏదో ఎక్కడో దిక్కున కొనుక్కుని కట్టుకోవాలనే ఆశలో అయితే ఉన్నాను నేను. అయితే ఇంకా ఎలాగ ఇస్తానంటున్నారు కదా, స్థలాలు లేని వాళ్ళకి స్థలం ఇస్తారంట అని చెప్పగానే నాకైతే ఫుల్ హ్యాపీ. నిజంగా నా కల నెరవేరుతుంది అనుకున్నాను. వీళ్ళైతే వెనకమాల తిప్పించుకుంటున్నారు కానీ ఎటూ సమాధానం చెప్పట్లేదు.
అటు ఇటు కాకుండా అయిపోయినట్టు అయిపోయింది నాకైతే. అసలు ఏం చేయాలో అర్థం కాకుండా ఇద్దరు పిల్లలతోటి ఏమనుకున్నా కానీ అవి రివర్సే అవుతున్నాయి మాకు. అసలు ఏంటో అర్థం కావట్లేదు. నేనైతే ఒక అక్క వీడియోలు చూస్తాను, ఇంటి గుట్టు బయటకు ఇప్పకూడదు అనేసి. కానీ కొన్ని కొన్ని బాధలు మన యూట్యూబ్ అనేది ఫ్యామిలీతో సమానంగా చూస్తారు కదా, చాలామంది బాధలు సంతోషాలు అన్నీ చెప్పుకుంటారు. అలాగే నేను కూడా యూట్యూబ్ అనేది ఫ్యామిలీతో సంబంధించింది, ఫ్యామిలీగా అనుకుని చెప్తున్నాను. నేను తప్పుగా నా మాటలు ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి, కామెంట్ చేయండి. నేను తప్పు మాట్లాడుంటే ఇలాంటివి పెట్టొద్దు అనేసి అయితే కామెంట్ చేయండి. నాకైతే ఫుల్గా తలనొప్పి వస్తుంది. నేను దాని గురించి అయితే కలబంద రాసుకుంటున్నాను. ఎప్పుడు తలనొప్పి వచ్చినా నేను అసలు ట్యాబ్లెట్లు కానీ ఇంజక్షన్లు కానీ అవి అసలు ఏమీ చేయించుకోను, కలబందే రాసుకుంటాను.